అండ్ నే ఒక్కటే ఒక క్వశ్చన్ సార్, ఇది మనకు స్ట్రగుల్ డేస్లో అందరికీ ఉంటుంది. మీరు స్టార్టింగ్ మద్రాసుకు వచ్చినప్పుడు కానీ ఒక దగ్గర అసిస్టెంట్ చేసేటప్పుడు కానీ యాజ్ డైరెక్షన్ ట్రయల్స్ చేసేటప్పుడు మీకు బ్యాడ్ సిచ్యువేషన్ ఏదన్నా ఇన్సిడెంట్, ఎవరన్నా ఏదన్నా మాట అనడం కానీ ఏదన్నా ఏదన్నా జరిగిందా ఒక ఇన్సిడెంట్?
అసలు ఆశ్చర్యం ఏంటంటే అండి, చాలా మంది అలా చెప్తారు కానీ నాకు అసలు ఎప్పుడు జరగలేదండి. నన్ను నేను ఎంటర్ అయినప్పటి నుంచి, అప్రెంటిస్గా ఎంటర్ అయినప్పటి నుంచి కూడా నన్ను అందరూ బాగా చూశారు, నన్ను అందరూ గౌరవంగా చూశారు.
ఓకే.
డైరెక్టర్ గారు కానీ, మా గురువు గారు కానీ, ఆ ప్రొడ్యూసర్స్ కానీ, లేదు తోటి టెక్నీషియన్స్ కానీ, యాక్టర్స్ కానీ, ఎవ్వరు కూడా నన్ను ఎప్పుడు కించపరుస్తూ మాట్లాడడం కానీ, లేకపోతే తక్కువగా చూడడం కానీ ఎప్పుడూ జరగలేదండి. అది నాకు ఈ రోజు కూడా అనుకుంటే ఆశ్చర్యంగా అనిపిస్తుంది.
అవును.
స్టిల్ ఈ రోజు వరకు ఈ రోజు వరకు యాక్టర్గా ఉన్న ఈ రోజు వరకు కూడా నన్ను అందరూ చాలా గౌరవంగా చాలా ఇష్టంగానే చూశారు. అది నేను చాలా లక్ అనుకుంటాను నేను.
అండ్ కొత్తగా వచ్చే యాక్టర్లకి డైరెక్టర్లకి మీ సజెషన్స్ ఏమన్నా ఇవ్వాలంటే
అయ్యో, సజెషన్స్ అనేది ఒక గొప్ప స్థాయిలో ఉన్న వాళ్ళు ఇవ్వాలండి. నేనే నేర్చుకునే స్థాయిలోనే ఉన్నాను కాబట్టి నేను ఇంకొకరికి సజెషన్ ఇచ్చే అంత అసలు సజెషన్స్ ఇవ్వడమే ఉందండి.
ఉన్నారు సార్, కానీ మీ నుంచి వచ్చే
వాళ్ళందరూ చాలా టాలెంటెడ్గా టాలెంట్ ఉండే వస్తున్నారు కదా, ఆటోమేటిక్గా వాళ్ళకి లైఫ్ నేర్పేస్తుందండి అన్నీ. వాళ్ళ లైఫ్లో వర్క్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే అన్ని మంచి చెడు అన్నీ వాళ్ళకి తెలిసిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఎవరు ఎవరికి ఏం చెప్పాల్సిన అవసరం లేదండి. ఇంకా ఇంకా చెప్పాలంటే వాళ్ళ దగ్గర నుంచి నేను నేర్చుకోవడానికే ప్రయత్నం చేస్తాను.
ఓకే
ఎందుకంటే ఇప్పుడు మా అబ్బాయి దగ్గర నుంచి కూడా నేను ఏం నేర్చుకోవాలని ట్రై చేస్తాను.
ఓకే
అలాగే నేను ఇప్పుడు నేను కోడి రామకృష్ణ గారి దగ్గర తప్ప ఎవరి దగ్గర వర్క్ చేయలేదు కదా, ఏదో ఒకటి అర సినిమాలు తప్ప. ఇప్పుడు నాకు యాక్టర్గా వెళ్తున్నప్పుడు ఎంతమంది డైరెక్టర్స్తో వర్క్ చేస్తున్నాను నేను, అంతమంది డైరెక్టర్స్ దగ్గర నుంచి నేను నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటా.
అవును. Director ఉంటారు, ఆ డైరెక్టర్ కింద ఉన్న అసిస్టెంట్లు ఉంటారు. ఒక ప్రతి సినిమాకు ఒక
మరి ఇప్పుడు వాళ్ళందరూ వాళ్ళందరూ కూడా కొత్త కొత్త థాట్స్ తోటి కొత్తగా వాళ్ళు ట్రై చేస్తుంటారు కదా.
అవును సార్,
ఆ ఆపర్చునిటీ నాకు యాక్టర్గా వచ్చింది. వాళ్ళ దగ్గర నేర్చుకోవడం ఎంత నేర్చుకోవచ్చు అండి వాళ్ళ దగ్గర.
యాక్టర్కి అది చాలా ప్లస్ పాయింట్ సార్, చాలా అదృష్టం.
ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైలు, ఒక్కొక్కరిది ఒక్కొక్క పద్ధతి కదా. అది కూడా నేను ఎంజాయ్ చేస్తున్నాను.
అంటే కొత్తగా వచ్చే యాక్టర్లు అలాంటి మీరు చెప్పే పాయింట్ ఫాలో అయితే చాలా మంది డైరెక్టర్ల విజన్ ని మనం అర్థం చేసుకోవచ్చు అంటారా?
అవునండి, అంటే అది ఏం లేదండి, ఫస్ట్ పాయింట్ టైంకి వాల్యూ ఇవ్వాలండి. అంటే నేను నేను అప్పటికి ఇప్పటికి చూస్తున్న కొన్ని డిఫరెన్స్లు చెప్తున్నాను నేను. ఎవరిది తప్పు అని మనం జడ్జ్ చేయడానికి లేదు, ఎందుకంటే అది ఎవరి ఇష్టం వాళ్ళది. ఇప్పుడు మేము అసిస్టెంట్ డైరెక్టర్లుగా అప్పుడు వాళ్ళందరినీ చూసాం కదా, వాళ్ళ ఆ జనరేషన్ కృష్ణ గారు, శోభన్ బాబు గారు, నా నాగేశ్వరరావు గారు, వెంకటేష్ గారు, ఇప్పుడు చిరంజీవి గారు, వీళ్ళందరినీ చూసాం కదా. చూసి ఇప్పుడు జనరేషన్లో యాక్టర్స్, హీరోలని కాదు, యాక్టర్స్ అందరూ కూడా టైం అండి. ఇప్పుడు ఒక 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 డైరెక్టరు రేపు ఈ టైంకి మొదలుపెట్టి ఏడు గంటలకి మొదలుపెట్టి ఒంటి గంటలోపు ఈ సీన్ చేయాలి, లేదా తర్వాత ఇది చేయాలి అని ప్లాన్ చేసుకుంటారు. కొంతమంది ఆర్టిస్టులు లేట్గా వస్తున్నారండి, చాలా లేట్గా వస్తున్నారు.
అవును
చాలా లేట్ అంటే కొంతమంది ఇప్పుడు ఏడు గంటలకు అని చెప్తే వాళ్ళు ఎక్కడ తీస్తారండి, చెప్తారు ఊరికే అని చెప్పి వాళ్ళు తొమ్మిది గంటలకు వస్తున్నారు, తొమ్మిదిన్నరకు వచ్చే వాళ్ళు ఉన్నారు. అది కొంచెం, ఎందుకంటే నేను డైరెక్టర్గా ఒక టెక్నీషియన్గా చూసినప్పుడు మన మీద షార్ట్ తీసినా తీయకపోయినా వాళ్ళు చెప్పిన టైంకి అక్కడ రెడీగా ఉండాలండి.
అవును
రెడీగా ఉంటే ఉండి ఒక రోజు షార్ట్ తీయకపోవచ్చు. అంటే ఇది ఇదేం క్లరికల్ జాబ్ కాదు కదా, క్రియేటివ్ జాబ్.
అవును
ఇప్పుడు రెడీగా ఉన్నారనుకోండి, డైరెక్టర్కి ఇంకో థాట్ రావచ్చు,
ఆ, వచ్చింది కదా చేద్దాము
ఇది చేద్దాము ఇది చేద్దాము అని వాళ్ళకి థాట్ రావచ్చు. అలాగే ఇప్పుడు లేట్ చేయడం వల్ల చాలా కాంబినేషన్స్ కూడా మిస్ అవుతాయండి. ఇప్పుడు కొన్ని సినిమాలు అప్పట్లో కూడా ఒక కాంబినేషన్ మిస్ అయిపోయి, అంటే మూడు నాలుగు గంటలు లేట్ అవటం వల్ల ఆ కాంబినేషన్ మళ్ళీ సెట్ అవడానికి రెండు నెలలు పట్టిన సినిమాలు కూడా తెలుసు. అది అది ఎంత లాస్ అయిపోతుంది.
అంటే మీరు మీకు డైరెక్షన్ కంఫర్ట్ ఉండేనా, యాక్టర్ కంఫర్ట్ ఉందా?
రెండు కంఫర్టేనండి, నాకు రెండు ఇష్టమే కదా, బేసిక్గా ఇష్టం.
అంటే డైరెక్షన్ బ్రెయిన్ కి ఎక్కువ పని పెట్టారు.
అది ఎక్కువ పని అండి, ఎక్కువ పని.
ఉమ్, అన్ని ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ మనం మెయిన్ చేస్తుంది.
అది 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 ఆ రెస్పాన్సిబిలిటీ వేరు, ఆ అయితే ఆ తృప్తి కూడా వేరే, ఆ తృప్తి కూడా వేరు.
అవును సార్.
ఇప్పుడు ఇది ఒక సినిమాలో నేను ఒక పార్ట్ అంతే కదా.
అవును.
డైరెక్షన్ అంటే ఆ సినిమా నాది, నా బిడ్డ, నేను క్రియేట్ చేసే నా బిడ్డ అది కదా, అది వేరు. దాన్ని దాని రెస్పాన్సిబిలిటీ వేరు, దానిలో కష్టపడాల్సిన విధానం దీనికి యాక్టర్ కంటే పది రెట్లు ఎక్కువ కష్టపడాలి. కష్టపడిన తర్వాత కూడా వచ్చే తృప్తి కూడా అంతే ఉంటుంది, Hundred percent.
ఓకే.
ఇప్పుడు ఇది మీరు బాగా చేశారు అంటే ఓకే సార్ అంటాం, మీరు చాలా బాగా చేశారంటే ఓకే సార్ అంటాం. బాగా చేసినా చాలా బాగా చేసినా హండ్రెడ్లో ట్వంటీ ఫైవ్ మార్క్సే యాక్టర్ యాక్టర్కి, మిగతాదంతా రైటర్ డైరెక్టర్కే Seventy five percent.
అవును సార్.
ఎందుకు? అది అంత బాగా రాయకపోతే, డైరెక్టర్ అంత బాగా తీయకపోతే ఆ క్యారెక్టర్ అంత బాగా రాదు.
అవును.
కాబట్టి యాక్టర్కి వచ్చే ఏ ప్రశంసలోనైనా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రైటర్ డైరెక్టర్కి వెళ్ళిపోతుంది, వెళ్ళిపోవాలి అంతే కదా.
అవును. ఉమ్.
ఇప్పుడు అదే మంచి యాక్టర్ అన్ని సినిమాల్లోనూ చేస్తారు, అన్ని సినిమాల్లోనూ ఎందుకు బాగుండదు? కొన్ని సినిమాల్లోనే ఎందుకు బాగుంటుంది, కొన్ని సినిమాలే ఎందుకు పేరు వస్తాయి?
రావు రమేష్ గారు కూడా అదే చెప్పారు, బ్రహ్మదేవుడి తర్వాత ఆ రాత రాసేది ఒక డైరెక్టర్
అంతేనండి, అంతే. అది అది
రైటర్కే ఉంటది.
ఇంత అదృష్టం ఉండాలి ఒక డైరెక్టర్ రైటర్ ఒక మనకు వాళ్ళు సృష్టించిన ఒక పాత్రలో చేయాలంటే అని చాలా బాగా చెప్పారు.
ఎస్ సార్, అంతే. సినిమాలో మీకేం లేదండి, సినిమాలో అదృష్టం అంటే మీరు ఏదో గొప్పగా నటించేయడం గొప్ప ఇది కాదు. మిమ్మల్ని ఒక రైటర్ డైరెక్టర్ మిమ్మల్ని అనుకోవాలి,
మా క్యారెక్టర్కి ఇతను సెట్
ఈ క్యారెక్టర్ని ఇతనితోటి చేయించాలి అని అనుకోవటమే అదృష్టం అంటే, ఇక వేరే ఏం కాదు, అదే అదృష్టం అంటే. అప్పుడు మీరు మనసు పెట్టి చేయాలి
అంతే.
అంతే, లైఫ్ మారిపోద్ది. ఏదైనా అంతేనండి. అది అది క్రియ అక్కినేని నాగేశ్వరరావు గారు చెప్పారు ఆ మాట.
అవును.
అక్కినేని నాగేశ్వరరావు గారు అంత మహానటుడు, నాకు ట్వంటీ ఫైవ్ మార్క్సే వేసుకుంటా నేను, మిగతా సెవెంటీ ఫైవ్ మార్క్స్ రైటర్ డైరెక్టర్కే ఇస్తాను నేను.
ఓకే, యాజ్ ఏ యాక్టర్గా. ఓకే,
మేము అంతకాలం సస్టైన్ అయ్యామంటే అంత మంచి రైటర్స్ అంత మంచి డైరెక్టర్స్ చేతిలో మేము పడ్డాం కాబట్టి మేము అంతకాలం మేము ఉన్నాము సక్సెస్ఫుల్గా అని అక్కినేని నాగేశ్వరరావు గారు చెప్పారండి.
రజనీకాంత్ గారు కూడా అదే చెప్పారు. ఆ,
అక్కినేని నాగేశ్వరరావు గారు చెప్పారు, మహానటుడు.
అవును
ఇంకా మామూలు ఆర్టిస్టులు మనలాంటి వాళ్ళు అసలు అది ఏంటి.
అవును సార్. అండ్ మీరు ఇలాగే ఇంకా మంచి సినిమాలు చేయాలి, మంచి మంచి సినిమాలతో మీరు చేసే క్యారెక్టర్లతో మాకు అందరికీ ఒక ఇన్స్పిరేషన్గా ఉండాలని కోరుకుంటూ మన్- మీ టైం ఇచ్చి మాకు వాల్యుబుల్ టాపిక్స్ మాకు చెప్పినందుకు thank you so much sir. Thank you sir.
Thank you అండి మీకు కూడా. Thank you.
ఇది అండి ఆ, devi prasad గారితో మన chit chat. Thank you. Signing off. Bye.